హలో హాయ్ అండి, welcome to lucky channel. మనకు సమ్మర్లో మాత్రమే దొరికే చింతాకండి. ఈరోజు వచ్చింటే తీసుకున్నాము. పొడి చేద్దామనేసి నేను తీసుకున్నాను. దీంతో పప్పు చేస్తారు, చికెన్లకు కూడా వేస్తారు. కానీ మనం ఈరోజు అయితే పొడి చేయబోతున్నాము. ఇదంతా మనం బాగా క్లీన్ చేసేసుకొని ఇలా అంతా ఉంటుంది కదా, మనం ఈ పార్ట్ను మాత్రమే తీసుకోవాలన్నమాట. నీట్గా అన్నీ ఇలా తీసేసుకొని కడిగేసి మనము నీడలోనే ఆరనివ్వాలి. ఇలా అంతా నీట్గా తీసేసుకోవాలి. కడిగి ఎండలో ఆరబెట్టేసి మనం బాగా ఆరిన తర్వాత పొడి చేసుకుందాం. చింతాకు ఇలా మనము క్లీన్ చేసేసి నీడలోనే ఆరబెట్టాము. ఇది ఎండిపోయిందనమాట. ఇలా ఉండాలి. మనం కొద్దిగా వేయించుకుంటే పొడికి బాగుంటుంది. మనకు ఏ కదా టేస్ట్ కూడా మనకి సమ్మర్లోనే ఈ చింతాకు దొరుకుతుందనమాట. ఇది ఇప్పుడు పొడి చేయడానికి వేరుశనక్కాయలు ఒక 1/4 కిలో అన్ని తీసుకున్నాను. ఎండుమిరపకాయలు ఒక 10, ఒక వెల్లుల్లి. ఇవి మనం వేరుశనక్కాయలు వేయించేసుకుందాం. మనం సిమ్లోనే ఉంచి వేపుకోవాలి. ఇలా వేపుకుంటే చాలా టేస్ట్ ఉంటాయి వేరుశనక్కాయలు. వేగిపోయాయి, తీసేద్దాం. ఎండుమిరపకాయలు కూడా వేయించేద్దాం. ఒక చుక్క ఆయిల్ వేసి వేపుదాం, బాగుంటుంది అలా చేస్తే. ఒక 2 మినిట్స్ అలా వేపితే చాలు. ఇప్పుడు చింతాకు కూడా లైట్గా వేపించేద్దాం. వేసిన వెంటనే మనం స్టవ్ కట్టేద్దాం. మనకు బాండ్లీ ఉండే వేడికి అది సరిపోతుంది. పల్లీలు చల్లబడ్డ తర్వాత మనం పొట్టు తీసేసుకొని అప్పుడు పొడి ప్రిపేర్ చేసుకుందాం. ఇలా అన్నీ మనం పొట్టు తీసేసుకుందాం. చూసారు కదా ఎంత బాగున్నాయో. ఇలా వేయించుకుంటే బాగుంటుంది పొడికి కానీ చట్నీకి కానీ. ఇలా జాలరి గరిటెతోటి మనం పొట్టు కూడా తీసేసుకోవచ్చు. ఇది ఒక చిన్న చిట్కా. అన్నీ ఇలాగే చేసేసుకొని పొడి వేద్దాం. రుచికి తగినంత సాల్ట్, ఎండుమిరపకాయలు, మనం వేయించి పెట్టుకున్న చింతాకు.
వెల్లుల్లి. ఇప్పుడు అన్నీ వేసేసి మనం పౌడర్ చేసేద్దాం. ఇలా మనం పొడి చేసేసుకోవాలి. ఒకసారి అంతా ఇప్పుడు కలిపేసి మనం ఉప్పు కూడా మనం ఏమైనా తక్కువ ఉంటే చూసి వేసి ఒక అంతే అండి, చింతాకు పొడి రెడీ అయిపోయింది. ఇది మనము పప్పన్నంలోకి కానీ ఉప్మాలోకి కానీ లేదా ఉత్త పొడితోటి మనం రైస్లోకి కొద్దిగా నెయ్యి వేసుకొని ఈ పొడి వేసుకొని తిన్నా కూడా ఆహా ఏమి రుచి అనాల్సిందే. మీరు కూడా చేసుకొని ఎలా ఉందో కామెంట్స్లో చెప్పండి. మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.